Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మన రాష్ట్రంలో నుంచి రావాల్సిన ఏదైతే ఉందో రైతు భరోసా పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు మార్చి 18వ తారీఖున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతులు అయితే ఉన్నారో వారికైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయ్యి వస్తున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎంతవరకు డబ్బులు అయితే విడుదల అయ్యి మన ఖాతాలు అయితే వచ్చాయి, మిగతా రైతులకైతే ఎప్పుడైతే వస్తుంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అనే విషయాలు అయితే మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే దాదాపుగా మనకైతే యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందండి. అది కూడా మనకైతే సాగు చేసే భూమికి అయితే ఇస్తామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి మనకైతే జనవరి 26వ తారీఖున లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు కదా. దాని ప్రకారంగానే మన తెలంగాణలో వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా డబ్బులు కూడా విడుదల అవుతున్నాయని మనకైతే అప్పుడైతే చెప్పారు. దాని తర్వాత చూసుకుంటే మన తెలంగాణలో కేవలం మనకి దాదాపు చూసుకుంటే ఒక 50% మందికే డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. మొత్తానికి 4,200 కోట్లు అయితే మనకైతే డబ్బులు అయితే రైతుల ఖాతాలో పంచడం అయితే జరిగింది. మొత్తంగా చూసుకుంటే 9,000 కోట్ల దాకా అయితే మన రైతు భరోసా సంబంధించిన బడ్జెట్ అయితే ఉంది. దాంట్లో 4,000 కోట్లు మాత్రమే రైతులకైతే అందించడం అయితే జరిగింది. మిగతా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తారు కదా. సో నిన్నటి నుంచి మళ్ళీ ఒకసారి ప్రారంభించారు కాబట్టి ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదో నిన్నటి నుంచి 1 ఎకరం నుంచి 6-7 ఎకరాలు కలిగిన వారు కూడా డబ్బులు అనేది రావడం అయితే జరిగిందండి. సో మిగతా ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి సో ఈ రోజున కూడా అదేవిధంగా కంటిన్యూ అయ్యి మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో మనకైతే మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున అయితే రావాల్సిన డబ్బులు అనేది మనకైతే వచ్చేస్తే మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా మీరు ఏదైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వారికి కూడా డబ్బులు వస్తాయంటే వారు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారు. కాకపోతే ఒక మన లిమిట్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. జనవరి 25వ తారీఖు వరకు ఎవరైతే పొంది ఉన్నారో వారికి మాత్రమే ఈ అర్హత అయితే ఉంది అని మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పథకం ప్రారంభించిన రోజు మాత్రమే అప్డేట్ అయితే ఇచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఇప్పటివరకు మన ANU INFO YouTube ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.